అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, బంగారంతో డబ్బులతోటి ఎప్పుడూ లోటు లేకుండా లక్ష్మీదేవిని కొలుచుకుంటూ ఉంటామండి. ఎప్పుడు 4 శుక్రవారాలు ఇలా చేసుకుంటామండి.
శ్రావణ మాసం తొలి వారం అండి. విష్ణుమూర్తి గుడిలో పూజలు చేయిస్తారు పంతులు. శ్రావణ మాసం సిరి సంపద వస్తుంది, ఆరోగ్యం అవసరం ఉంటుందని ఆడవాళ్ళందరి చేత, లేడీస్ చేత చేయిస్తారన్నమాట పూజలు. పూజారి గారు ఫస్ట్ ఈ సంవత్సరం ఫస్ట్ వారం చేయిస్తారన్నమాట. అంతా బాగుంటుందండి. కర్మ రూపు ఇచ్చారండి, ఫోటో ఇచ్చారండి పూజ.
వరలక్ష్మి వ్రతం చాలా బాగుందండి. చాలా మంది వచ్చారు. ఏటా ఇక్కడికి వస్తుంటామండి ఫస్ట్ వారం. చాలా బాగా చేశారండి.
శ్రావణ మాసం ఫస్ట్ అదే అసలు ఎందుకు చేసుకుంటారు వ్రతం అన్నది మహిళలు?
అవునండి, ఆడవాళ్ళకి శుభకార్యం అని చేసుకుంటున్నారండి.
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ లక్ష్మీ వల్లభారంభాంబిక నోమన మధ్యమాన్ అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీ గురుభ్యో నమః. మన కర్పగ్రామంలో విచ్చేసినటువంటి శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసము హస్తా నక్షత్రము పంచమి తిథి యందు మొదటి శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మీ వ్రతములు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి సంవత్సరము కూడా మన దేవాలయంలో మొదటి శుక్రవారం నాడు సామూహిక వరలక్ష్మీ వ్రతములు ఏర్పాటు చేస్తారు. ఇది ఎందుకు చేస్తున్నారు అంటే శ్రావణ మాసము మహిళలందరికీ కూడా అనాది కాలం నుండి కూడా సర్వ మహిళలందరూ కూడా చక్కగా శుభాలు కలగడానికి, ధనాన్ని పొందడానికి, సత్సంతానమైన పొందడానికి, పుత్ర పౌత్రాలతోటి చక్కగా ఆయురారోగ్యములతోటి అష్టైశ్వర్యములతోటి తులతోవడానికి మంగళప్రదంగా ఉండేటువంటి వ్రతము ఈ శ్రావణ లక్ష్మీ వ్రతము. ఇందులో శ్రావణ మాసములో పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం చేయబడుతుంది. అదే కాకుండా ఈ 3 వారములు కూడా అంటే పౌర్ణమి రోజు వ్రతం చేయలేని వారు ఎవరైనా ఉన్నట్లయితే మొదటి శుక్రవారం కానీ, మూడో శుక్రవారం కానీ, నాలుగో శుక్రవారం కానీ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఎంచేతంటే ఈ వ్రతం చేయడం వల్ల మహిళలందరూ కూడా సుమంగుళ్ళై వైధవ్యం పొందకుండా సకల సౌభాగ్యాలు కలిగి ఉంటాయని పురాణ ఇతిహాసంలో చెప్పబడి ఉన్నది. అంతేకాకుండా చక్కగా ఈ ధనానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవి విద్యాలక్ష్మిగా, గజలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, ధైర్యలక్ష్మిగా, విజయలక్ష్మిగా అలా అష్టలక్ష్ముల రూపాలతో కూడినటువంటి ఈ వరలక్ష్మీదేవిని పూజించడం వల్ల సకల శుభాలు పొందుతాయని మనం చెప్పబడింది. ఈ ఉద్దేశంతో దేవాదాయ ధర్మదాయ శాఖ ప్రతి సంవత్సరము కూడా ఇలాగా అంటే ప్రతి సంవత్సరము కూడా రెండో శుక్రవారం నాడు గ్రామ పురోహితుల చేత ఇళ్ల దగ్గర పూజలు చేయించుకుంటున్నారు, ఎవరింటి దగ్గర వాళ్ళు చేసుకుంటున్నారు. అలా కాకుండా సామూహికంగా పూజ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆలోచించి 2011వ సంవత్సరం నుంచి మన గ్రామంలో సామూహిక మహిళల చేత ఈ మొదటి శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో మొట్టమొదటి శుక్రవారం నాడు గ్రామస్తులందరి చేత, గ్రామంలో ఉన్నటువంటి మహిళలందరి చేత కూడా మన దేవాలయ ప్రాంగణంలో సామూహిక వరలక్ష్మి వ్రతములు ఏర్పాటు చేస్తున్నాము. దీనితోటి రెండో వారం నాడు వాళ్ళు గ్రామ పురోహితుల ద్వారా ఇళ్ల దగ్గర చేయించుకుని సాయంకాల సమయంలో అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. ఈ విధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉచితముగా గాజులు, రూపులు, పసుపు, కుంకుమ, పూజకి సంబంధించినటువంటి సమస్త విషయములన్నీ కూడా ఉచితంగా ఇస్తూ ఈ దేవాదాయ శాఖ ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. అందులో మన వేణుగోపాల స్వామి దేవాలయంలో 2011 నుండి నాటి నుండి నేటి వరకు కూడా ఆగకుండా నిర్విరామంగా జరుగుతుంది. దీనికి భక్తులు మరియు media మిత్రులు మరియు అందరూ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. కాబట్టి యావత్ గ్రామ ప్రజలకు, media ప్రజలకు, మొత్తం అందరికీ కూడా మా దేవాలయం తరపున అందరికీ కూడా శుభాశీస్సులు కలగజేస్తున్నాము.